అంటే చిన్నప్పుడు ఈ ఊళ్ళో ఉండి చదువుకున్నాడండి.
రేపొద్దున్నే రేపొద్దున్నే ఇంకొక చోట ఇంకొక చోట ఇంకొక చోట
అది ఎవరినో ఎవరినో అగౌరవపరచాలని కానీ ఎవరినో ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కానీ అసలు లేదండి.
అసలు ఆ ఉద్దేశం లేదు.
ఇక్కడ మీకు ఆ ఉద్దేశం లేకపోయినా అట్లా కాదన్నా, చూడొచ్చా ఒకసారి విగ్రహం చూడొచ్చా?
ఇప్పుడు మా ఊళ్ళో మా ఊళ్ళో
ఇంకో రకంగా గెలికినట్టు ఉంటుంది. క్లియర్ గా తెలంగాణ హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఇక్కడ మతపరమైన అంశము, మతానికి సంబంధించిన మనోభావాలు దెబ్బతింటాయి కాబట్టి ఈవెన్ మన రాజ్యాంగం కూడా ఏం చెప్తుంది, article twenty five twenty six ప్రకారము మతపరమైన దేవుళ్ళని మనుషులతో పోల్చి కించపరిచే ఇది చేయకూడదు అనేది చాలా క్లియర్ గా ఉంది.
ఇక్కడ
అండ్ దీని ఏమన్నా I P C section two two ninety five two ninety eight ప్రకారం తీసుకుంటే కూడా ఇది నేరం. సో అది రేపొద్దున్నే రాష్ట్రం అంతా పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది కదా, అది అందరికీ ఇబ్బంది కదన్నా. NTR విగ్రహం పెట్టుకోవడంలో ఇబ్బంది లేదు, ఆయన పైన అభిమానం ఉన్నప్పుడు ఎవరైనా పెట్టుకోవచ్చు, దాన్ని కాదని. కానీ కృష్ణుడి రూపంలో అనేది కరెక్ట్ కాదు కదన్నా. ఆయన కృష్ణుడు కాదు కదా, NTR కృష్ణుడు కాదు కదా.
ఆయన రూపం అండి, రూపం.
ఆ రూపం అంటే ఇప్పుడు ఆయన ఇంకా చాలా వేషాలు వేశారు కదన్నా.
ఆయన కృష్ణుడు కాదు.
ఇప్పుడు రావణాసురుడు వేషాలు వేశాడు, కర్ణుడు వేషాలు వేశాడు.
అంటే అట్లా కాదు, ఇది మనం ఎప్పటి నుంచో మనం పెట్టుకుందామని మనం ఏర్పాటు చేసాం కానీ వేరే ఏం
ఇప్పుడు రేపొద్దున్న రేపొద్దున్న ఇంకొక ఇంకొక పది మంది కృష్ణుడు
అట్లా దాని గురించి
కాదు,
అట్లా కాదన్నా,
మేము
మేము వేరే ఉద్దేశం అయితే లేదు.
కృష్ణుడు కృష్ణుడి వేషము ఇంకా పది మంది కూడా వేస్తారు. ఇప్పుడు వాళ్ళందరినీ కూడా ఇవి తీసుకుని వస్తే అసలు దేవుడిని పూర్తి స్థాయిగా కించపరిచినట్టు అవుతుంది కదా.
మేము ఎవరినో కించపరచాలి
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
మీ ఉద్దేశం అది కాదన్నా, మీ ఉద్దేశం డెఫినెట్ గా అది కాకపోవచ్చు, కానీ మెసేజ్ అది వెళ్తుంది అన్నా.
నైన్టీన్ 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 ఎయిటీ వన్లో
కూర్చోండి కూర్చోండి.
పర్లేదు పర్లేదు
Telugu Desam party eighty two eighty త్రీలో తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత పెట్టినప్పుడు ఇందిరాగాంధీ తిరుపతి పర్యటనకు వచ్చింది.
అన్నా.
కృష్ణుడు బొమ్మ తిరుపతిలో ఎన్టీ రామారావు శంఖం వస్తూ కనిపిస్తే ఆవిడ గబక్కన కార్లో కూర్చున్న మనిషి, ప్లీజ్ లిసన్, ప్లీజ్ లిసన్, అట్లా దండం పెడితే ఎవరు అంటే ఈయన NTR అని చెప్పేసి అన్నారు.
అన్నా ఆవిడ ఆవిడ వెళ్ళి దండం పెట్టుకుంది, అది ఓకే. ఆవిడ అభిప్రాయము హిందువుల అభిప్రాయం అందరిది కాదు కదా.
ఇక్కడ ఎవరిని ఏ మతాన్ని ఏ మతాన్ని ఎవరిని కించపరచడానికి అయితే కాదు, అది ఆయనకి ఇక్కడ కాదు, రాష్ట్రంలో దాదాపుగా ఇటువంటి విగ్రహాలు ఆంధ్రప్రదేశ్లో, నాట్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో నాలుగు వేల ఎనిమిది వందల విగ్రహాలు ఉన్నాయి శ్రీకృష్ణుడికి మన రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో.
శ్రీకృష్ణుడు ఉన్నాయి కానీ NTR శ్రీకృష్ణుడు రూపంలో లేవు కదా.
శ్రీ ఎన్టీఆర్ఏ నేను చెప్పేది అదే, NTR నాలుగు వేల ఎనిమిది వందల విగ్రహాలు.
నిజంగా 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 అలా ఉంటే వాటి మీద కూడా ఫైట్ చేస్తామన్నా. బట్ ఎనీహౌ ఒక మనిషిని దేవుడి రూపంలో క్రియేట్ చేయడం అనేది కరెక్ట్ కాదన్నా. ఇది లేని వివాదాన్ని తీసుకున్నట్టు
వివాదం, ఒక నిమిషం రామచంద్ర యాదవ్ గారు, రామచంద్ర యాదవ్ గారు, వివాదం క్రియేట్ చేయాలనుకుంటే వివాదం ఏదైనా క్రియేట్ చేయొచ్చు, వివాదం క్రియేట్ చేయాలనుకుంటే ఏదైనా చేయొచ్చు.
డెఫినెట్ గా అవుతుందన్న, డెఫినెట్ గా అవుతుందన్న. ఇక్కడ ఇక్కడ క్రియేట్ అవ్వడం కాదన్నా. ఇప్పుడు రామారావు గారి విగ్రహం పెట్టడంలో ఎవరికి అబ్జెక్షన్ ఉండదన్నా, కానీ అది కృష్ణుడి రూపంలో పెట్టడమే అబ్జెక్షన్ అన్న.
కృష్ణుడు కూడా పెట్టి ఉండయ్యా, కూడా పెట్టి ఉండయండి.
తెలుగు జనాలకి కృష్ణుడి రూపంలో రామారావు తెలిసింది ఎక్కువగా.
అని
ఇందిరాగాంధీ అటువంటి మనిషే, ఇందిరాగాంధీ అటువంటి మనిషి
తెలిసింది రామారావు వల్ల అనేది అంటే మాట చాలా పొరపాటు అవుతుంది.
ఒక్క మాట అంటారా? ఒక మాట ఇవాళ మా ఊరుంది మత సామరస్యానికి చాలా పెట్టింది పేరు. మా ఊళ్ళో అన్ని కులాలు అన్ని మతాలు కూడా ఒక అన్నదమ్ములానే ఉంటాము. ఎక్కడ కూడా బాబు చరిత్రలో
అన్నా ఇక్కడ మీ విషయంలోనో లేదా ఇక్కడ గ్రామస్తుల విషయంలోనో లేదా పార్టీల పరంగానో లేదా రాజకీయంగానో నేను మాట్లాడడం లేదు. కానీ ఈ రోజు ఒక మనిషిని దేవుడి రూపంలో పెడితే ఇతనే దేవుడు అనే మెసేజ్ రాంగ్ మెసేజ్ వస్తుంది. దానివల్ల వివాదాలు వస్తాయి, దానివల్ల డెఫినెట్ గా వస్తుంది.
డెఫినెట్ గా జరుగుతుంది. ఇక్కడ రామారావు అన్నప్పుడు రామారావు రూపంలో పెట్టండి అన్న.
ఆయన రామారావు అని అందరికీ తెలుసు. ఏంటి సంగతి అక్కడ ఆయన రామారావు మంచి
రామారావు అన్నప్పుడు రామారావు రూపంలో పెట్టండి. ఇప్పుడు కృష్ణుడి వేషం ఇంకో పది మంది వేస్తారు కదా, వినడం కాదన్న.
మీరు వింటారా? మీరు చెప్పేది చెబుతున్నా.
ఇక్కడ ఇక్కడ ఇది ఇది నా సమస్య కాదు, ఇది నా ఒక్కరి సమస్య కాదు.
రామారావు మనిషి అని అందరికీ తెలుసు, అందరికీ తెలుసా తెలీదా? రామారావు మనిషి అందరికీ తెలీదా?
రామారావు రామారావు రూపంలో పెట్టండి.
ఒక నిమిషం.
కృష్ణుడి విషయంలో పెట్టడానికి కుదరదన్నా, కుదరదు, హండ్రెడ్ పర్సెంట్ కుదరదు.
అదే ఆయన నేను అనుకుంటా. మరి దానికి మమ్మల్ని మమ్మల్ని తీసుకు
మీరు అనుకుంటే మీ ఇంట్లో పెట్టుకోవచ్చు, పబ్లిక్ గా పెట్టకూడదు కదా. మీరు అనుకుంటే మీరు ఇంట్లో పెట్టండి అన్న, మీ ఇంట్లో పెట్టుకోండి, మీ ఇంట్లో పెట్టుకోండి.
ఆగండి ఆగండి మళ్ళీ
పబ్లిక్ గా పెడతానంటే ఎట్లా కుదురుతుంది
మనోభావాల్లో మేమంతా వ్యవసాయం
అన్న? మీరు మీకు ఆ ఉద్దేశం లేకపోయినప్పటికీ కూడా ఇది పొరపాటు అన్న.
లేదండి.
రామారావు విగ్రహాన్ని కృష్ణుడి రూపంలో పెట్టడం అయితే మాత్రం యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉండదు. ఇది చాలా ఇబ్బంది అవుతుంది, లేని సమస్యను మీరు క్రియేట్ చేసినట్టు అవుతుంది. మీరు రామారావు విగ్రహం పెట్టుకోండి అన్న.
ఆల్రెడీ అట్లాగే ఆపమంటారా?
రామారావు విగ్రహం ఒకటి రోజు రోడ్డు పెట్టుకోండి, తప్పులేదు.
ఇప్పుడు ఇప్పుడు ఆపమంటారా?
డెఫినెట్ గా ఆపాలన్న.
ఆపరు, ఆగండి.
మాకు తెలుసు ఎలా ఆపాలో.
ఎందుకంటే మేము ఇన్విటేషన్ మొత్తం ఆల్రెడీ ఇచ్చేసుకున్నాం.
మీరు ఇన్విటేషన్ ఇచ్చినా మీరు ఇన్విటేషన్ ఇచ్చినా మీకు మీకు చెప్పెళ్ళడానికే నేను వచ్చాను.
ఎట్లా ఇద్దండి ఇప్పుడు? రేపు పొద్దున ఓపెనింగ్ పెట్టుకొని ఇప్పుడు ఆగమంటే ఎట్టండి?
డెఫినెట్ గా దీన్ని దీన్ని రేపు ఈ కార్యక్రమం జరిగితే మాత్రం దీని పరిణామాలు అయితే తీవ్రంగా ఉంటాయి, ఇందులో డౌట్ లేదు.
కరెక్టేనండి,
సో నేను చాలా ప్రశాంతంగానే ఇక్కడ ఇబ్బంది ఎవరికి ఉండకూడదు, ఎందుకంటే మీ ఉద్దేశం అది కాకపోవచ్చు, మీ ఉద్దేశం అది కాకపోవచ్చు, కానీ కానీ ఇక్కడ డెఫినెట్ గా దీనివల్ల సమస్య క్రియేట్ అవుతుంది, సమస్య క్రియేట్ అవుతుంది.
ఉండకూడదండి, కరెక్ట్. మేము ఉద్యోగం, మేము వేరే మేము వేరే రంగా అసలు బాగలేదు. మేము మామూలు అభిమానంతో పెట్టుకుంటాం, అభిమానంతో పెట్టుకుంటున్నాం సార్.
అభిమానంతో రామారావు విగ్రహం పెట్టండి అన్న, ఇంకా వీధికి ఒకటి పెట్టండి అన్న, ఎవరు దానివల్ల అబ్జెక్షన్ లేదు.
అంటే కృష్ణుడి రూపంలో ఉన్నాడని మేము పెడతాం,
కృష్ణుడి రూపంలో ఇప్పుడు ఆయన రూపంలో రావణాసురుడి రూపంలో అది కూడా పెట్టండి. మరి మరి అది పెట్టకూడదు అన్నప్పుడు ఇది ఎట్లా పెడతారన్న?
కృష్ణుని ఆరాధిస్తామండి, కృష్ణుని ఆరాధిస్తామండి.
కృష్ణుని ఆరాధిస్తే కృష్ణుడి విగ్రహం పెట్టండి అన్న.
సినిమాల్లో కూడా ఏమండి, సినిమా సినిమాల్లో కూడా please listen, please please listen, సినిమాల్లో కూడా అతన్ని కృష్ణుడు విగ్రహం, కృష్ణుడు రూపం ఏ వేయడానికి వీల్లేదని చెప్పి అనాల్సిందే.
కృష్ణుని ఒక మనిషి రూపంలో ఎట్లా పెడతారు? రేపు పొద్దున్నే నేను నేను కృష్ణుడి వేషం వేసుకుంటానని చెప్పి నా విగ్రహం పెట్టేస్తారా? అది వేషము, ఇది ఇది విగ్రహం అన్న, పబ్లిక్ లో ఉండేది, ఇది పబ్లిక్ లో, ఇది రియాలిటీ.
ఏ ఏదైనా ఒకటేనండి, ఏదైనా ఒకటే.
సినిమా రియాలిటీ వేరు కదా.
అదే వాళ్ళే మీరు కాదు, ప్రాబ్లం క్రియేట్ చేయడానికి వచ్చారా, సాల్వ్ చేస్తున్నామని వచ్చారా ఏంటి?
నేను ఉన్నది మాట్లాడుతున్నాను. ప్రాబ్లం ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నది ఎవరన్నా?
మీ ఒక నిమిషం, ఒక నిమిషం.
ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నది ఎవరు?
మీ మీ వర్డింగ్స్ తీవ్ర పరిణామాలు, ఇటువంటి వర్డింగ్స్ అటువంటి వర్డింగ్స్ అది కరెక్ట్ కాదు.
డెఫినెట్ గా ఉంటాయన్నా, డెఫినెట్ గా ఉంటాయి, డెఫినెట్ గా ఉంటాయి. రేపు ఇక్కడ విగ్రహావిష్కరణ కార్యక్రమం జరిగితే డెఫినెట్ గా పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఇది చెప్పడానికే నేను వచ్చాను. మీరు దయచేసి మీరందరూ పెద్దలు, మీకు అందరికీ మీకు ఇక్కడ సమస్య అనేది కూడా తెలుసు కాబట్టి మీరు ఆలోచించుకోండి, మీరు ఆలోచించుకోండి. ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని మీరు మామూలుగా NTR గారి విగ్రహం పెట్టండి, NTR విగ్రహం పెట్టండి.
తెలియదు సమస్య ఉన్న
మేము వచ్చాకే కావాలండి, అంతకుముందు ఏం లేదు. మేము వచ్చాకే
నేను వచ్చినా కాదన్నా, రాష్ట్రం మొత్తం నాకు ఇప్పటికీ ఈ గంటలోపు ఈ గంటలోపు సుమారు ఐదు వందల అరవై మంది కాల్స్ చేశాయి.
మన మన ఆంధ్రప్రదేశ్
మొత్తం మొత్తం అవన్నీ కూడా తీపిచ్చేసే కార్యక్రమం జరుగుతుంది.
అవి చూపించిన తర్వాత వర్షం చూపించుకుంటారండి మీరు.
ఇప్పుడు కొత్తగా కార్యక్రమాలు జరగడానికి లేదు. క్లియర్ గా క్లియర్ గా కోర్టు ఆర్డర్ ఉందన్న,
ఆ జరిగినవి ఉన్నాయి కదా, వరంగల్ అయింది, అయింది అది.
వాటి మీద కూడా ఉంటుందన్న. ఇప్పుడు తప్పు ఎవరు తప్పు చేశారు కదా అని చెప్పి మళ్ళీ ఆ తప్పు చేశారు చేస్తామంటే కదా.
సార్ అది కాదండి, అవి అవి తీపించుంటే మేము
ఆపండి, ఆపండి. దానికి ఆపండి.
నేను ఇక్కడ సమస్య గురించి నేను ప్రశాంతంగా మాట్లాడుతుంటే మీరు ఆఫీస్ గురించి మాట్లాడుతున్నారు కదా. నా మంగళగిరి ఆఫీస్ అనేది రండి.
ఏమండి?
చేయండి అయితే చూద్దాం, చేయండి.